Hi friends, welcome to Maa Village Show A to Z. కనకన Monday దాని మీద ఏం పెట్టాలనుకున్నావా? ఈరోజు మేము బిర్యానీ చేసుకుంటున్నాం.
బిర్యానీ.
బిర్యానీకి సంబంధించిన అన్నీ వేసుకొని పోన్కైతే వేసుకున్నాం బిర్యానీ. ఇలా వాటర్ పోసి ఇక రైస్ వేసినప్పుడు లాస్ట్ వరకు అయితే చాలా బాగుంటుంది. మీరు ఎవరన్నా వేసుకుంటారో కామెంట్ పెట్టుర్రి, ఓకేనా?
పడిపోయారా? పోరు ఇంట్లో పోరు.
చూడండి బిర్యానీ మేమైతే ఇట్లా పోన్కేసినాం.
పోలే పోలే పోలే.
మీరు ఏ విధంగా పోన్కేసుకుంటారో అట్లా వేసుకోండి. ఇలా బిర్యానీ ఆకులు, పుదీనా, కొత్తిమీర, చెక్క, పువ్వు, బిర్యానీకి సంబంధించినవన్నీ ఆల్ ఐటమ్స్ వేసాం,
అందరం సూపర్. నీ పానం మంచిగా ఉందా?
ఓకేనా ఫ్రెండ్స్? మరి బిర్యానీ మొత్తం రెడీ అయిన తర్వాత ఉంచుతా. ఇట్లయితే వేసుకోర్రి మీరు. మరి పెద్ద ఫ్యామిలీ కాబట్టి మేము పొయ్యి మీద పెట్టి చూడండి ఎంత పెద్ద గంజు పెట్టామో. ఏం లేకున్నా మూడు కిలోలు మూడు కిలోలు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్ ఇవాళ. ఫ్రెండ్స్ మేమైతే కర్రీ పొయ్యి మీద పెట్టినాం కదా, ఇప్పుడు చూడండి అన్నం పెట్టినాం. బిర్యానీ రైస్లా కొంచెం అంత ఆయిల్ పోసి బిర్యానీ ఆకులేసి ఇక రైస్ అయితే పెట్టినాం. మీరు ఎట్లా వండుతారో మాకు తెలియదు, మేమైతే ఇట్లా వండుతున్నాం. మీరు వేరే విధంగా వండాలంటే చెప్పండి, కామెంట్ పెట్టుర్రి, ఓకేనా? కూర అయితే వాటర్ పోసినాం. మరి కనకన కనకన మంట మండుతుంది మాకు. మంట మండిన కొద్దీ కూర ఉడుకుతుంది. బిర్యానీ ఎప్పుడవుతుందా ఎప్పుడు తింటామన్న తొందర ఉంది, మస్తు ఎత్తుంది. మరి ఇది చేసింది ఎవరంటే మరి నేను కాదు, మా అక్క ఎత్తుంది, ఓకేనా ఫ్రెండ్స్?
మంచిగా
ఫ్రెండ్స్ మేమైతే ఇక ఇప్పుడు బిర్యానీకి అని కూర అయితే కొంచెం తిత్తున్నాం. రైస్ వేసుకుంటా, కర్రీ వేసుకుంటా. ఇక ఇట్లా ఆనియన్స్ ఎంచుకోర్రి, ఆనియన్స్, ఫుడ్ కలరు. ఇప్పుడు మేము చేసే విధానం చూడుర్రి, ఓకేనా ఫ్రెండ్స్?
పెద్ద గంట అయితేనేమో మంచిగా ఉంటుంది. చాలు చాలు నిజమే.
సరిపోద్దా
పుదీనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్? ఇక మేమైతే రైస్ ఎత్తున్నాం. మరి మీరు ఎట్లా ఎత్తారో తెలియదు మాకు.
పుదీనా ఏమంటావు ఫ్రెండ్స్? ఏమంటావా?
అద్దు
రెండు ట్రిప్పులు ఎత్తది దీన్ని అంతే.
చెమ్మేసుకొచ్చి.
తినకు, ఉపవాసం పండుకో. కూర వండుతున్నా తెల్లనంది
ఏ ఆఫ్.
కానీ
ఫ్రెండ్స్ కొత్తిమీర వేసి ఆనియన్స్ అట్లా చల్లుకోండి ఫ్రెండ్స్.
కానీ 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 లీడర్, నేను లీడర్. కానీ వంటకం బిర్యానీ.
ఓకే ఫ్రెండ్స్,
మళ్ళీ కర్రీ వేసుకోవాలి.
కర్రీ కర్రీ ఎంత
ఒక ట్రిప్ వస్తుంది, తర్వాత లాస్ట్ కూడా
ఫుడ్ కలర్ లేదు లేదు ఫుడ్ కలర్ వేయాలి. అక్క జరు కొంచెం ఫుడ్ కలర్ కూడా మేము మర్చిపోయాం, ఫుడ్ కలర్ కూడా పోసుకోర్రు ఇలా.
ఇప్పుడే వేసుకుంటారా? ఆగా ఆ కూరలో కనబడుతుంది.
చాలు.
మొత్తం వేస్తే
మొత్తం కదా.
Hi friend.
మళ్ళీ రైస్ అయితే వేసుకోవాలి.
అన్నం బాగుంటే
అన్నం బాగుంటుంది.
ఇంత అన్నం అంటే.
ఒక్కళ్ళు వేయద్దా?
పోగొట్టకురే.
క్లాత్ క్లాత్ ఇవి అది ఇంకా క్లాత్.